Welcome to our channel Mana Telugu Daily Serials.
బ్రహ్మముడి సీరియల్లో కావ్య ఏడుస్తూ ఉంటే ధాన్యలక్ష్మి దగ్గరకు వెళ్తుంది. పక్కనే కూర్చుని, కావ్య నేను చాలా పెద్ద తప్పు చేశాను కావ్య, నన్ను క్షమించగలవా అంటుంది. అయ్యో చిన్నాత్తయ్యా, ఏంటిది? మీరు నన్ను క్షమాపణ కోరడం ఏంటి? మీరు పెద్దవారు. ఆవేశంలో రెండు మాటలు మాట్లాడినంత మాత్రాన్న అది తప్పు ఎలా అవుతుంది అంటుంది కావ్య కన్నీళ్లు తుడుచుకుంటూ. బ్రహ్మముడి సీరియల్ ఈరోజు ఆగస్ట్ ఇరవై ఎపిసోడ్లో కావ్య అలా అనగానే, నీ అంత గొప్ప మనసు నాకు లేదు కావ్య. నీ స్థానంలో నేను ఉంటే నన్ను ఎవరైనా ఆ మాట అని ఉంటే జీవితంలో నేను వాళ్ళని క్షమించలేను. కాని నువ్వు ఒక్క క్షణం కూడా ఆగలేదు. క్షమించగలవా అని అడగటానికి ముందే నన్ను క్షమించేశావ్. నీలాంటి మంచి మనిషిని బాధపెట్టాను. నువ్వేంటో తెలిసి కూడా క్షణికావేశంలో చెప్పుడు మాటలు విని తప్పుగా మాట్లాడేశాను. అయినా నువ్వు నన్ను ఎలా క్షమించగలుగుతున్నావు కావ్యా? ఇంత గొప్ప మనస్సు నీకు ఎలా వచ్చింది అంటుంది ధాన్యం అయోమయంగా. చిన్న అత్తయ్యయి, ఇంట్లో అందరూ మీలో కోపాన్ని చూశారు. కాని నేను మీరు అప్పు మీద చూపిస్తున్న ప్రేమను చూశాను. ఒకప్పుడు తనని ఈ ఇంటి కోడలిగా ఒప్పుకోవడానికి కూడా వెనకాడారు. అలాంటి మీరు తనపై అంత ప్రేమ చూపిస్తుంటే ఒక అక్కగా అంతకంటే సంతోషాన్ని ఇచ్చేది ఏముంటుంది చెప్పండి అంటూ కావ్య మాట్లాడుతూనే ఉంటుంది. కావ్య, నువ్వు కూడా తల్లికాబోతున్నావు. ఇన్ని రోజులుగా నువ్వు ఎంత నరకాన్ని అనుభవించావో నాకు అర్థమవుతుంది. నోటికి వచ్చినట్లుగా మాట్లాడి నీ కన్నీళ్లకు కారణమయ్యాను. ఈ పాపం నన్ను వదిలిపెట్టదు కావ్య, వదిలిపెట్టదు అంటూ ధాన్యం ఏడుస్తూ మాట్లాడుతుంది. అయ్యో చిన్నత్తయ్యా, మీరు తెలిసి చేయలేదు కదా అంటుంది కావ్య. లేదు కావ్య, నేను చేసిన తప్పుకి నాకు శిక్ష పడాల్సిందే అంటుంది ధాన్యం ఏడుస్తూ. సరే, మీరు కోరుకున్నట్లుగానే నేను శిక్ష వేస్తాను. అనుభవించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అంటుంది కావ్య. నేను సిద్ధంగా ఉన్నాను కావ్య, చెప్పు ఏం చెయ్యమంటావంటుంది ధాన్యం కన్నీళ్లతో. చిన్నత్తయ్యా, అప్పుని చూసుకున్నట్లుగానే నన్ను కూడా చూసుకుంటారా? అప్పు మీద చూపిస్తున్న ప్రేమను నామీద కూడా చూపిస్తారా అంటుంది కావ్య ఎమోషనల్గా. వెంటనే కావ్యను తన గుండెలపైకి లాక్కుని ప్రేమగా ఓదారుస్తుంది ధాన్యం. ఆ సీన్ ఎమోషనల్గా సాగింది. అయితే ఈ సీన్ మొత్తం రుద్రాణి, రాహుల్ చూసేస్తారు. అంతా వినేస్తారు. రుద్రాణి రగిలిపోతూ రాహుల్తో వీళ్ల ఓవర్ యాక్టింగ్ భరించలేకపోతున్నానురా అంటుంది.
నువ్వు ఒకటి అనుకుంటే ఇంకొకటి జరిగింది. రాజ్కి నిజం తెలిసేలా చేసి వాళ్లను దూరం చేద్దాం అనుకున్నావు. కాని ఆ నిజం ఇంట్లో వాళ్లకు తెలిసి కావ్యను నెత్తిన పెట్టుకుని చూసుకునేలా ఉన్నారు. నువ్వు ఏం కుట్రలు చేసినా కావ్యకే మంచి జరుగుతుంది అంటాడు రాహుల్ కోపంగా రుద్రాణితో. ఆ గది గుమ్మం ముందే నిలబడి ఇంక జరగదు అంటుంది రుద్రాణి. ఇకేం మిగిలుంది మమ్మీ అంటాడు రాహుల్. ఉందిగా యామిని, దానితో అసలు కథ నడిపిస్తాను. రాజ్కి నిజం తెలిసేలా చేస్తాను అంటుంది రుద్రాణి. ఇక మరోవైపు రాజ్ కావ్య తనను రిజెక్ట్ చేయడం గురించి తలుచుకుని, కళావతిగారు దాస్తున్న నిజమేంటి? అది నేను తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఏదైనా డ్రామా చెయ్యాలి. హ, అమెరికా వెళ్ళిపోతున్నట్లు డ్రామా చేస్తాను. అప్పుడు చచ్చినట్లు నిజం చెబుతారు అని మనసులో అనుకుని ఫ్రెండ్కి కాల్ చేసి, నాకు అబద్ధపు అమెరికా టికెట్ కావాలి అంటాడు. ఇప్పటికిప్పుడు కాదు కాని రేపు ఉదయానికి పంపిస్తాను అంటాడు ఆ స్నేహితుడు. సరే అని రాజ్యబద్ధపు అమెరికా ప్రయాణంలో అమాయకురాలైన కళావతిగారు అని తనలో తానే సంబరపడతాడు. ఇక మరునాడు ఉదయాన్నే రుద్రాణి యామినికి కాల్ చేసి, ఆ ధాన్యలక్ష్మి కావ్యలు ఒకటైపోయారు. మనం ఆలస్యం చేస్తే రేపు రాజ్కి కూడా నిజం తెలిసి క్షమించినా క్షమించేస్తాడు. అందుకే ఇప్పుడే రాజ్కి నిజం చెప్పెయ్, కళావతి ప్రెగ్నెంట్ అని చెప్పెయ్ అంటుంది రుద్రాణి. ఇక యామిని ఇప్పుడే చెప్పేస్తాను అని వెళ్ళబోతుంటే అక్కడే ఛార్జింగ్ పెట్టిన రాజ్ ఫోన్కి ఒక మెసేజ్ రావడం గమనించి చూస్తుంది. అది చూడగానే యామిని షాక్ అవుతుంది. ఏంటి బావా అమెరికా వెళ్ళిపోతున్నాడా అని బిక్కముఖం వేసి నిలబడిపోతుంది. అటుగా వచ్చిన రాజుని నిలదీస్తుంది. ఇక యామిని నిలదీసేసరికి, నేను అమెరికా వెళ్తున్నాని నీకు ఎవరు చెప్పారు అంటాడు రాజ్. నీ ఫోన్ చెప్పింది బావా అంటుంది యామిని. ఇంతలో రఘునందన్, వైదేహి కూడా వచ్చి, ఇప్పుడు అమెరికాకి ఏంటి బాబూ అంటారు కంగారుగా. ఇప్పుడు ఇదంతా డ్రామా అని చెబితే సీరియస్నెస్ పోతుంది. ఇది డ్రామా కాదు, నిజమే అని కళావతిగారు నమ్మితేనే కదా నాకు నిజం చెప్పడానికి ఆవిడ వచ్చేది అని మనసులో అనుకుని ఇది డ్రామా అని చెప్పడు. ఇక్కడుంటే తన జ్ఞాపకాలే నన్ను వేధిస్తున్నాయి, అందుకే దూరంగా వెళ్ళి తనను మరిచిపోవాలి అనుకుంటున్నాను అంటాడు రాజ్. ఇక రాజ్ అలా చెప్పి వెళ్ళిపోగానే యామిని మనసులో, సూపర్ నిర్ణయం బావా, చాలా మంచి నిర్ణయం.
తనని మరిచిపోవాలి అనుకున్నావంటే, తనకు దూరం అవ్వాలి అనుకుంటున్నావంటే నాకు ఇది మంచి అవకాశమే. నేను నీకు మెల్లగా దగ్గరైపోతాను. ఈ నిజాన్ని వెంటనే రుద్రాణిగారికి చెప్పాలని తనలో తాను అనుకుంటుంది. సీన్ కట్ చేస్తే రుద్రాణి ఇంట్లో అందరికీ యామిని చెప్పిన నిజం గురించి చెబుతుంది. రాజ్ అమెరికా వెళ్ళిపోతున్నాడటని చెబుతుంది. దాంతో అంతా కావ్యను వెళ్ళి ఆపమని బతిమలాడతారు. అయితే కావ్య ఒప్పుకోదు. ఆయన ప్రాణాలతో నేను ఆడుకోలేను. ఎక్కడున్నా సంతోషంగా ఆరోగ్యం ఉండాలని మాత్రమే కోరుకోగలను అని కావ్య లోపలికి వెళ్ళిపోతుంది. దాంతో ఇందిరాదేవి అపర్ణాదేవితో, పద అపర్ణా, మనమైనా ఆపుదాం. స్వప్న మీరు దాని మనసు మార్చడానికి ప్రయత్నించండి. వాడి దగ్గరకు వచ్చేలా చెయ్యండి. మేము వెళ్తామని అపర్ణాదేవిని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక రుద్రాణీ కొడుకుతో, వీళ్ళు వెళ్ళి ఆపితే మాత్రం వాడు ఆగుతాడా? మెల్లగా వాడు అమెరికా పోతే ఆ యామినీని కూడా అమెరికా పంపెయ్యాలి. దరిద్రం పోతుంది. ఈ సామ్రాజ్యాన్ని మనం ఏలుకోవచ్చు అంటుంది సంబరంగా. ఏం జరిగిందో ఏమో కానీకారు ఒకచోట ఆగి ఉంటుంది. రుద్రాణి, రాజ్ నిలబడి ఉంటారు. రుద్రాణి ఏం చెప్పలేక మౌనంగా ఉండటంతో రాజ్ వెళ్ళిపోవడానికి కారు డోర్ ఓపెన్ చేస్తాడు. కళావతి కడుపుతో ఉంది రామ్ అని అరుస్తుంది రుద్రాణి. వెంటనే రాజ్ తిరిగి రుద్రాణి ముందుకు వెళ్ళి, ఏంటండి మీరు అనేది అంటాడు రాజ్. అవును రామ్, నేను చెప్పేది నిజం. తను తల్లి కాబోతుంది. ఈ నిజం నీతో చెప్పలేక, నీతో పెళ్లికి ఒప్పుకోలేక పాపం తనలో తానే ఎంత బాధపడుతుందో తెలుసా అంటూ రుద్రాణి నిజం చెప్పేసింది. ఇక సీన్ కట్ చేస్తే రాజ్ కారు దగ్గర్లో కావ్యకారు దిగుతుంది. రాజ్ కోపంగా చూస్తుంటాడు. ఏమండి, మీతో ఒక విషయం చెప్పాలి అంటుంది కావ్య. నువ్వు ప్రెగ్నెంటా అని అడుగుతాడు రాజ్ కోపంగా. కావ్య షాకైపోతుంది. అక్కడితో కమింగప్ కూడా అయిపోయింది. మరి రాజ్ ఏం అర్థం చేసుకుంటాడో, కావ్యని ఏమంటాడో, కావ్య ఏం చెబుతుందో చూడాలి. చూడబోతే రాజ్ కావ్యను అసహించుకుని నిజంగానే అమెరికా వెళ్లేలా కనిపిస్తున్నాడు. చూద్దాం ఏం జరుగుతుందో. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.